హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నేను వచ్చేసి పాయా చేస్తున్నానండి. పాయా అంటే పాయా ఒక విధంగానే కాదండి, మనం రెండు మూడు విధాలుగా చేసుకోవచ్చు. నేను ఈరోజు వచ్చేసి ఫస్ట్ చేశాను కదా, అలా కాకుండా వేరే విధంగా చేస్తున్నాను చూడండి. నేను వచ్చి ఒక ఆరు తీసుకున్నానండి, అర్ధ డజన్ పాయాలు. నీట్గా కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టాను. ఓకే, ఇప్పుడు మనము కుక్కర్లో వేసేసుకుందాము. ఫస్ట్ పాయ ఎట్లా చేసుకున్నా కూడా మనకు చాలు ఇంకా తినకూడదు అనిపించదండి, అంత బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఆరు పాయాలు తీసుకున్నాను, నీట్గా క్లీన్ చేసి ఇలా పెట్టాను చూడండి. మనము ఫస్ట్ కుక్ చేసుకోవడానికి వచ్చి రెండు మూడు వచ్చేసి బిర్యానీ ఆకులు వేస్తున్నా, ఒక ఇంచు చెక్క, ఒక వచ్చేసి ఆరు లవంగాలు, ఆరు ఏడు లవంగాలు. ఓకే చూడండి, ఒక ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేశాను. కొంచెం పసుపు, కొంచెం మిరియాల పొడి, కొంచెం వచ్చేసి ఇలాచి పొడి, సాల్ట్ అండి. ఇవి మనం కుక్ చేసుకోవడానికి. ఓకే, అందులోనే కొంచెం కరివేపాకు. ఓకే, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులోనే మనం కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం, ఎందుకంటే ఫాస్ట్గా కుక్ అవుతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. ఇందులో నేను హాట్ వాటర్ వేస్తున్నానండి, ఎందుకంటే మనకు ఫాస్ట్గా కుక్ అవుతుంది. తర్వాత నేను మసాలాలు ఏమేమి వేస్తున్నానో నేను చూపిస్తానండి, అన్నీ ఫ్రెష్గా చేసి వేస్తాను. ఓకే, ఇప్పుడు హాట్ వాటర్ వేస్తాము. ఓకే అండి, హాట్ వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు మనం కొంచెం మిక్స్ చేసుకుందాము, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుందండి. ఓకే అండి, చూడండి మనం అంతా మిక్స్ చేసుకుందాము. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం ఇలా చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. ఓకే, నేను ఇండియా నుంచి వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ టైం అండి ఇప్పుడు పాయా చేయడము. ఓకే, సరిపోతాయండి వాటరు. ఒక లీటర్ వాటర్ వేస్తున్నానండి నేను. ఇది వన్ అండ్ హాఫ్ లీటర్ది హాట్ వాటర్ది. నేను వన్ అండ్ హాఫ్ లీటరు వేడి చేశాను. ఇవి సరిపోతాయి. మనం మళ్ళీ చెక్ చేసుకుని ఒకసారి కావాలంటే వేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మనకు పైకి రాకోకుండా స్టవ్ గలీజ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకుందాం వాటరు.
ఓకే, ఇప్పుడు నీట్గా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. అల్లం పేస్ట్ వేసాం కదండి, కొంచెమే వేసాం మనము, ఎందుకంటే కుక్ ఫాస్ట్గా కుక్ అవుతుంది అని. ఓకే అండి, మనం క్లోజ్ చేసేసుకుందాము. ఓకే, స్టవ్ మీద పెడదామండి. ఓకే అండి, మనకు పాయ కుక్ అయిపోయింది. ఇప్పుడు మసాలాలంతా ఫ్రై చేసుకుందాము. చూడండి, నేను ఒక ఇరవై దాకా ఎండుమిర్చి తీసుకున్నాను, ఇట్లా తుంచి వేసాను, ఎందుకంటే మనకు ఫాస్ట్గా ఫ్రై అవుతాయి కాబట్టి. ఓకే, ఫస్ట్ ఎండుమిర్చి ఫ్రై చేసుకుందాము. ఇంకా మిగతా మసాలాలు అంటే అవి ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయండి, ఎందుకంటే ఎండుమిర్చి కొంచెం మెత్తగా ఉన్నాయి, ఇంటికా నుంచి తెచ్చాను నేను. తర్వాత కొంచెం చెక్క, ఓకే, కొంచెం జాపత్రి, నల్ల ఇలాచి, లవంగాలు, మరాఠీ మొగ్గ, తర్వాత వచ్చేసి రాతి పువ్వు, ధనియాలు, సాజీరా, కొంచెం బిర్యానీ ఆకు, ఇవంతా మనం లైట్గా ఫ్రై చేసుకుందాము. గసగసాలండి. ఇవన్నీ మనకు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఎండు కొబ్బరి అండి ఉందాము లైట్గా, తెల్లగడ్డలు, తర్వాత అల్లము. ఇవి మనకి మంచిగా ఫ్రై అవ్వాలి. ఒకసారి ఇలా చేసి చూడండి, కూర అనేది చాలా బాగుంటుందండి, పాయా కూర. ఓకే, ఇందులోనే పుదీనా కూడా వేస్తాము. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసేస్తాము. చాలు మాత్రం మనకి జస్ట్ పచ్చివాసన పోవడానికండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. ఓకే అండి, నేను మసాలాలంతా ఇందులో వేస్తున్నాను. ఫస్ట్ ఇది మనము పౌడర్ చేసేసుకొని తర్వాత అల్లం తెల్లగడ్డలు కూడా వేసుకుందాం. ఇందులోనే మనం కొత్తిమీర పుదీనా కూడా ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా వేసేస్తాము. ఓకే అండి, ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ ఎక్కింది, ఆనియన్స్ వేసుకుందాము.
మనకి ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. టమాటో వేసుకున్నాము. టమాటో కూడా మంచిగా మ్యాష్ అవ్వాలి. ఓకే అండి, చూడండి టమాటో మ్యాష్ అయిపోయింది. ఇప్పుడు మనం మసాలా పెట్టుకున్నాం కదా, మసాలా పెడతాము. మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని తర్వాత పెరిగేస్తాము. ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేద్దాము. ఓకే అండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు మనం పెరిగేసుకుందాము. ఇప్పుడు మనమంతా పెరుగు మసాలా అంతా మిక్స్ అయ్యేదాన్ని కలుపుకుందాము. ఇది మనకు మంచిగా మిక్స్ అవ్వాలి. నేను ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకున్నానండి, ఇలా కట్ చేసి పెట్టాను, ఇవి కూడా వేస్తాము. ఓకే అండి, మసాలా అంతా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం పాయా వేసేస్తాము. పాయాలో వాటర్ ఉన్నాయండి, వాటర్తో కూడా వేస్తున్నాను నేను. చూడండి, మనం పాయ కుక్ చేసినప్పుడు వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్తో కూడా వేసేసాను, సరిపోతుంది. పాయ అయితే మంచిగా కుక్ అయిందండి. ఓకే అండి, ఇప్పుడు మనం క్యాప్ పెట్టేసాము. ఒక ఇరవై నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఓకే అండి, mutton మసాలా ఒక స్పూన్ వేస్తున్నాను. ఎందుకంటే మనకి mutton మసాలా వేస్తే టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి వేసాను. ఇంతేనండి. మనం ఫైనల్గా కొత్తిమీర కొంచెం వేసుకుందాము, సరిపోతుంది. సింపుల్గా అయిపోయిందండి curry, ఎక్కువ టే టైం తీసుకోకుండా. ఓకే అండి, ఓకే అండి, పాయ కూర రెడీ అయిపోయింది. చూడండి, మనం వాటర్ అయితే ఎక్కువగా వేసాము, సరిపోతుందండి. మనకి ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు. ఈ మాత్రం ఉన్నిందంటే మనము వేడి చేసుకున్నప్పుడు సరిపోతుంది, రెండు మూడు సార్లు వేడి చేసినప్పుడు.
ఓకేమా, not finish. చూడండి, ఈ మాత్రం ఉండాలి కదండి షార్వా. షార్వా లేకపోతే ఎలా తింటాం? పాయా కాబట్టి మనకు చల్లగా అయ్యే కొద్దీ గట్టి పడుతూ వస్తుంది. కాబట్టి చూడండి బాగా కుక్ అయిపోయిందండి. అసలు చూడండి టేస్ట్ అయితే చాలా బాగుందండి. కొత్తిమీర వేసేసి దించేసుకుందాము. ఓకే, కొత్తిమీర ఇలా గిల్లి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందంట. ఎవరో అంటుంటే విన్నానండి, అందుకని నేను కూడా ఇలా తుంచి వేస్తున్నాను, ఎందుకు కట్ చేయడము అని. ఓకే, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఓకే అండి, చూడండి స్మెల్ అయితే చాలా బాగుందండి. వావ్, చూడండి అసలు ఎముకకు అనేది కండ లేకుండా ఊడిపోయిందండి, అంత మంచిగా కుక్ అయిపోయింది. ఓకే, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.